ఆపరేషన్ సింధూర్ని మళ్ళీ కాంగ్రెస్ నేతలు అయితే తప్పు పట్టారు. ముఖ్యంగా ఇప్పుడు మహారాష్ట్రలో ఉన్నటువంటి ఒక కాంగ్రెస్ నేత విజయ్ వాడిశెట్టివార్, ఇతనైతే ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ని అయితే ఒక విధంగా తప్పు పట్టాడు. ఎందుకంటే చైనాకి చెందినటువంటి 5000 డ్రోన్లు పాకిస్తాన్కి ఇవ్వడం జరిగింది. ఈ పాకిస్తాన్ ఏమొచ్చేసి వాటిని ప్రయోగించింది. వాటి విలువ ఒక్కొక్కటి 15,000, కానీ మనం మాత్రం 15 లక్షల విలువైనటువంటి మిసైల్ని వీటిని కూల్చడానికైతే వాడామంటూ ఆయన అయితే కేంద్ర ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. ఈ విధంగా ఎలా చేస్తారు, దీని గురించి వివరించాలి కదా, ఎంత నష్టం జరిగిందో మనకి చెప్పాలి కదా, ప్రజలకు తెలియాలి కదా అంటూ మళ్ళీ విజయ్ వాడిశెట్టి వారైతే విమర్శలు గుప్పించారు. రాహుల్ గాంధీ కూడా ఇంతకుముందు ఇదే విషయంపై మాట్లాడారు. మన దేశానికి చెందినటువంటి యుద్ధ విమానాలు ఎన్ని కూలిపోయాయి, ఎన్నిటికి నష్టం వచ్చింది చెప్పాలంటూ రాహుల్ గాంధీ అయితే బహిరంగంగానే విమర్శించడంతో ఇప్పుడు అబాస్పాలు అవడం జరిగింది. దాని గురించి ఇప్పుడు ఆర్మీ కూడా బయటకు వచ్చి చెప్పాల్సి వచ్చింది. నిజానికి ఈ డ్రోన్ని మనమైతే మిసైళ్ళ ద్వారా అయితే కూల్చలేదు, ఒక్క మిసైల్ మాత్రమే వాడాం. తర్వాత అవి ఎందుకు పనికిరావని గ్రహించినటువంటి ఆర్మీ అక్కడ రాడార్ వ్యవస్థని ఆపేసి మరీ వాళ్ళని కన్ఫ్యూజ్ చేసి కేవలం గన్ ఫైర్తో మాత్రమే వాటిని కంట్రోల్ చేయడం జరిగింది. ఎప్పుడైతే పాకిస్తాన్ ఉపయోగించినటువంటి డ్రోన్లు ఎందుకు పనికిరావు, కొన్ని అయితే కెమెరాలు కూడా లేవు, నాసి రకం అంట, కొన్నింటికి 5,000 రూపాయలు కూడా చేయవంట. అలాగే ఈ డ్రోన్ని చైనా దగ్గర కొన్ని కొంటే కొన్నదో మరి చైనా ఇచ్చిందో తెలియదు, కానీ కొన్నింటిని వచ్చేసి ఫ్లిప్కార్ట్ ఇలాంటి వాటిల్లో ఆర్డర్ పెట్టి మరీ కొన్నారంట. అంటే మనల్ని కన్ఫ్యూజ్ చేద్దామని వాళ్ళు అనుకున్నారు, కానీ వాళ్ళని బాగా కన్ఫ్యూజ్ చేసింది మన ఇండియన్ ఆర్మీ. రాడార్ వ్యవస్థను ఆపేసి మరీ వీటిని కూల్చడం జరిగింది. మొదట మిసైల్ వాడదాం అనుకున్నారు, కానీ ఇవి నాసి రకం, చాలా చిన్న స్థాయి అని తెలియడంతో వీటినైతే గన్ ఫైర్ తోనే పేల్చారు. కాకపోతే 10 కేజీల బరువు అయినటువంటి ఈ పేలుడు పదార్థాలు తీసుకొచ్చినటువంటి డ్రోన్స్ కూడా ఉన్నాయి, వాటినైతే మాత్రం మిసైల్తో కూల్చారు. ఆ తర్వాత వాటిని కూడా గన్ ఫైర్ అలాగే మిగతా ఆయుధాలతోనైతే కూల్చడం జరిగిందంటూ మన ఇండియన్ ఆర్మీ అయితే చెప్పడం జరిగింది. కొంచెం బుద్ధి బుర్ర ఉండాలి యుద్ధం గురించి మాట్లాడేటప్పుడు ఒక ప్రజాప్రతినిధి ఏదైనా సరే. ఇంతకుముందు కూడా కాంగ్రెస్ హయాంలో దాదాపు 3 సార్లు యుద్ధాలు జరిగాయి. ఒకసారి బీజేపీ హయాంలో కార్గిల్ అయితే, అంతకుముందు 1971లో ఈ తూర్పు పాకిస్తాన్ కోసం అంటే బంగ్లాదేశ్ కోసం, అంతకుముందు 65లో ఒకసారి, 62లో ఒకసారి చైనాతో మనకి ఇలా అనేక సార్లు యుద్ధాలు జరుగుతున్నప్పుడు అనేక విధాలుగా నాశనం అయిపోయాం మనం. సరైనటువంటి యుద్ధ సామాగ్రి లేక చైనాతో ఓడిపోవాల్సి వచ్చింది. అప్పుడే మనం అక్సాయ్ చీన్ అయితే కోల్పోయాం. దీని గురించి మాట్లాడాలి కదా. అంతెందుకు, 1971లో మనం తూర్పు పాకిస్తాన్ని గెలిచినప్పుడు కనీసం అక్కడ సిలిగుడి కారిడార్ దగ్గర 110 మైల్స్ దూరమైనటువంటి ఒక ప్రాంతాన్ని మనం స్వాధీనం చేసుకోవాలి. అంటే దాదాపు 160 కిలోమీటర్ల పొడవైనటువంటి ఆ ప్రదేశాన్ని కూడా మనం చివరికి వదిలేయాల్సి వచ్చింది. ఈరోజు బంగ్లాదేశ్ దాన్ని చికెన్ నెక్ని ఆక్రమించుకుంటామంటూ, లేదా చికెన్ నెక్ని సపరేట్గా భారతదేశాన్ని విడగొట్టేసి ఆ 8 రాష్ట్రాలను కైవసం చేసుకుంటాం చైనా సహాయంతో వాగుతుంది ఈరోజు. ఎందుకు? ఆ రోజే 110 మైల్స్ ఉన్నటువంటి ప్రాంతం, అంటే దాదాపు 160-170 కిలోమీటర్ల ప్రాంతమైనటువంటి ఆ ప్రదేశాన్ని మనం ఈరోజు కైవసం చేసుకుంటే, మనం తీసుకుంటే బాగుండు. అది కాకుండా పాకిస్తాన్ నుంచి కూడా మనం 15,000 స్క్వేర్ కిలోమీటర్ ప్రాంతాన్ని తీసుకున్నాం. అప్పుడు కూడా దాన్ని మళ్ళీ 1972లో ఏది ఈ యొక్క సిమ్లా ఒప్పందం సమయంలో దానికి ఇచ్చేసాం 1971లో. ఇలా ఎన్నో కోల్పోయాం కాంగ్రెస్ ప్రభుత్వంలో. చివరికి పీఓకే కోల్పోయాం, అక్షయ్ సీన్ కోల్పోయాం, సిలిగురి కారిడార్ దగ్గర ఇది కోల్పోయాం, ఆ ఆక్రమించుకున్నటువంటి 15,000 స్క్వేర్ కిలోమీటర్ కోల్పోయాం. అన్నీ కోల్పోయింది కాంగ్రెస్ లోనే కదా. ఇప్పుడు ఈ రోజు ఇంత ఈ పెద్ద సరిహద్దులు పంచుకున్నటువంటి బంగ్లాదేశ్, చైనా, పాకిస్తాన్తో ఈరోజు మనం ఎంత నరకం అనిపిస్తున్నాం, ఎంత డబ్బు ఖర్చు అవుతుంది. ఆ రోజు కాంగ్రెస్ చేసిన తప్పులు కాదా? అది కొంచెమైనా బుద్ధి ఉండదా? చిన్న లాజిక్, చరిత్ర తెలిస్తే చాలు. చిన్న చరిత్ర, జస్ట్ కేవలం 60-70 సంవత్సరాల క్రితానికి వెళ్ళిపోతే చాలు, మన చరిత్ర ఏంటో మనకు తెలుస్తుంది.